తర్వాత ప్రైజెస్ అనేది అనుకుంటూ ఉంటారు. So tell me about the prices.
అంటే అదే అండి. అంటే ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు తెలవాల్సింది ఏంటి అంటే, ఒకటి పిఆర్పి. పిఆర్పి ఎప్పుడైతే కార్టిలేజ్ రీజనరేషన్ వల్ల కానీ, లిగమెంట్ ఇంజురీస్ వల్ల కానీ మనం అక్కడ పిఆర్పి ఇంజెక్ట్ చేసినట్టయితే, పిఆర్పి రెండు విధాలుగా పనిచేస్తుంది. ఆ డ్యామేజ్ అయిన టిష్యూని రీజనరేట్ చేస్తుంది. ప్లస్ ఇంకోటి అక్కడ ఇన్ఫ్లమేషన్ అంటే కమిలిపోవడము, వాపులు ఉన్నాయనుకోండి, వాటి తగ్గిస్తుంది. కానీ ఈ డ్యామేజ్ అయిన టిష్యూని ఎలా స్ట్రెంగ్తన్ చేసుకోవాలి? అది టిష్యూ డ్యామేజ్ అయిన టిష్యూ రీజనరేట్ అవుతున్నట్టు అంటే పునరుత్పత్తి అవుతున్నప్పుడు దాని మీద ఎలా స్ట్రెస్ ఉండకూడదు. సో ఎపియాన్లో మేము ఒక ఇప్పుడు దాకా ఆల్మోస్ట్ ఒక 40-50 థౌజండ్ పిఆర్పీలు చేసాం. సో మా ఎక్స్పీరియన్స్ తోటి ఏంటంటే, జస్ట్ ప్లెయిన్ పిఆర్పి ఇవ్వటమే కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ పేషెంట్ వచ్చినప్పుడు ప్రాపర్గా క్వాంటిఫై చేసుకోవాలి, ఎంత థిక్నెస్ ఉంది, ఎంత డ్యామేజ్ ఉందని. తర్వాత టూ సిట్టింగ్సా, త్రీ సిట్టింగ్సా, ఫోర్ సిట్టింగ్సా. తర్వాత పిఆర్పి ప్రిపరేషన్ దగ్గర నుంచి ఎఫ్డిఏ అప్రూవ్డ్ కిట్స్ ఉంటాయి. అంటే FDA for knee joints లోపల ప్రాపర్ గ్రోత్ ఫ్యాక్టర్స్ రావాలంటే ఏ పిఆర్పి కిట్స్ యూజ్ చేస్తే ఉంటుందో అవన్నీ అప్రూవల్స్ ఉన్నాయి.